హే గాయ్స్, ఈరోజైతే నేను విలేజ్కి వెళ్తున్నా. నేను, అమ్మ, రాజు మేము ముగ్గురం వెళ్తున్నాం. ఫస్ట్ అయితే మెట్రో స్టేషన్కి అయితే రీచ్ అయ్యాము. అండ్ అక్కడ నుండి సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వెళ్ళాము. అండ్ నేనైతే ఫస్ట్ టైం వందే భారత్ ట్రైన్ అన్నది ఎక్కడము. This is my first experience in Vande Bharat. And ఫైనల్గా అయితే మేము స్టేషన్కి రీచ్ అయ్యాము. యాక్చువల్లీ మేము చాలా టైము లేట్ అయింది, హడావిడిగా బయలుదేరాము. సో అందరికీ చెమటలన్నీ పట్టేసినాయి. నేను ఆ టైంలో వీడియో తీస్తున్నాను కామెంట్ చేస్తున్నారు. అండ్ ఆ తర్వాత ట్రైన్ అనేది స్లోగా స్టార్ట్ అయింది. మేము ఎక్కిన ఒక 20 మినిట్స్కి వాటర్ బాటిల్ అనేది ఇచ్చారు. అండ్ టైంపాస్ అవ్వడానికి news paper English or Telugu రెండు ఇస్తున్నారు. మా అమ్మ అయితే ఇవేమీ పట్టించకుండా హ్యాపీగా ఫోన్ చూసుకుంటుంది. అండ్ ఆ తర్వాత 1.5 2 అవర్స్కి స్నాక్స్ అయితే ఇచ్చారు. సమోసా, పల్లీ చిక్కీ అండ్ మిక్చర్, హ్యాండ్ వాష్ చేయడానికి శానిటైజర్. అండ్ కొద్దిసేపు అయ్యాక హాట్ వాటర్లో టీ పొడి వేసుకొని కలుపుకొని తాగమన్నారు. టీ అయితే నాకు అంతగా ఏమీ అనిపించలేదు. అండ్ ఆ తర్వాత అయితే హ్యాండ్ వచ్చాక ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నాం. అలా తీసుకోగా లంచ్ టైం అయిపోయింది. 8:30 దాటాక ఇచ్చారు. Chapati, chicken curry, veg pulao, పప్పు, దొండకాయ ఫ్రై అండ్ పెరుగు, స్వీట్ కూడా ఇచ్చాను, మర్చిపోయా. అండ్ ఫైనల్గా రాజమండ్రి అన్నది రీచ్ అయ్యాం. అండ్ కార్ ఎక్కి ఇంటికి అయితే వచ్చేసాము. అండ్ నేనైతే నైట్ ఇంక ఇంటికి వచ్చాక వీడియోస్ తీయలేదు, అప్పటికి లేట్ అయింది. అండ్ మార్నింగ్ లేచి చూస్తే ఫుల్గా రైన్ అయితే పడుతుంది. అండ్ మేమైతే హౌస్ అదంతా క్లీన్ చేసుకొని రెడీగా ఉన్నాము. అండ్ నేనైతే ఆ తర్వాత రెడీ అయిపోయాను. This is my outfit. Actually ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే ఆషాఢం కంప్లీట్ అయిపోయింది 1 మంత్. కొత్త అల్లుడు ఇంటికి వచ్చేటప్పుడు లోపలికి రావడానికి కొబ్బరికాయ కొట్టి రావాలి. సో అందుకు మా బాబాయ్ రాజు వాళ్ళ ఇంటికి వెళ్ళి రాజుని తీసుకుని వచ్చారు. అండ్ మాకైతే 6 గుమ్మాలు ఉన్నాయి. ఇది మా మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం. అండ్ ఇక్కడైతే రాజు కొబ్బరికాయ కొడుతున్నాడు. అండ్ అలాగా 6 గుమ్మాలకి కొట్టాలి. ఒక్కొక్క గుమ్మం కొట్టుతూ వస్తున్నారు. అండ్ ఫైనల్గా అన్ని గుమ్మాలు కంప్లీట్ అయిపోయాయి. అండ్ నాకైతే శారీ తీసుకొచ్చాడు. యాక్చువల్లీ ఇది నేను హైదరాబాద్లోనే తీసుకున్నా, సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో. అండ్ బ్లౌజ్ కూడా అక్కడే కుట్టించుకున్నాను, శ్రీ శృతి టైలర్ వచ్చి. అండ్ స్వీట్స్, పువ్వులు ఇవన్నీ తీసుకొని వచ్చాడు. ఇది అంతా ఒక ఆనవాయితీ ప్రకారం. సో ఇదంతా అయిపోయింది అంతే ఈ వీడియో.